Hello, welcome again and welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. వెల్, ఇవాళ అయితే వెడ్నెస్డే ఈవినింగ్ రొటీన్ షేర్ చేస్తానండి. ఈ వీడియోలో మీరు మా ఈవినింగ్ 5:30 నుంచి డిన్నర్ వరకు చూస్తారు, అంటే 8:30 వరకు. సో యూజువల్గా మేము ఆడుకోవడానికి వెళ్ళి వచ్చి కాసేపు చదువుకున్నాక ఫ్రెష్ అయిపోయి డిన్నర్ తినిపిస్తాను. అంటే చదువుకోవడం డైలీ ఉండకపోవచ్చు, అంటే పగలు చదువుకోకపోతే తనంతట తనే బుక్స్ తెచ్చుకుంటుంది ఇంట్రెస్ట్గా. అప్పుడు నేను కూర్చొని ఒక 10 మినిట్స్ స్పెండ్ చేస్తామన్నమాట, 10 to 20 minutes. So అటుకులు నా దగ్గరవి కొంచెం అవి పురుగు వచ్చినట్టు అనిపిస్తే ఎండలో పెట్టాను. నాకు అవి ఇంకా తినబుద్ధి అవ్వక అవి ఎలాగో బియ్యం వేస్తాం కదా పావురాలు కానీ తీసుకొచ్చాము. కానీ ఇవాళ మబ్బుగా ఉండి ఏం పావురము దగ్గరికి రాలేదు మరి. సో ఇదైతే చక్కగా గుంటలు ఉన్న దగ్గర అంతా ఫిల్ చేసి పెట్టేసింది, బాగా ఆడుతోందనమాట. చాలా రోజుల తర్వాత ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాము. లాస్ట్ మండే అంటే మొన్న మండే వచ్చాము, ఇప్పుడు ఈరోజు వెళ్ళడం జరిగింది. And she making new friends, అందరితో ఆడుకుంటుంది అండ్ తొందరగా పడుకుంటుంది. మార్పులు వస్తున్నాయి. కానీ ఫుడ్ మాత్రం అస్సలు అస్సలు ఇంతకుముందు ఏ అంటే అయినా కాస్త భయంతో ఏడుస్తూ అయినా తినేది, ఇప్పుడు అది కూడా ఏమీ తినట్లేదు. అర్థం అవ్వట్లేదు ఎలా పెట్టాలి ఏంటి అని. సో ప్రతి మదర్కి ఉండే ప్రాబ్లమే కదా, టైం టేబుల్ సెట్ చేయాలి దానికోసం. సో ఇదంతా అయిపోయిన తర్వాత మీరు తను ఎట్లా నేర్చుకుంటుంది, నేను ఎంత ఓపికగా వ్యవహరిస్తాను అన్నది మీరే చూస్తారు. సో బేసిక్గా నాకు ఓర్పు తక్కువ, అలాంటిది తను చేస్తూ నేను సరిగ్గా దాంతో టైం స్పెండ్ చేయలేదు. అలా కూర్చుని ఆలోచిస్తున్నప్పుడు అనిపిస్తుంది ఫాస్ట్గా పెరిగిపోతుంది పిల్ల, ఎక్కువ టైం స్పెండ్ చేయట్లేదేమో నేను అని. సో చూడాలి. ఇంతలోపల స్కైలో కలర్స్ చేంజ్ అయిపోయాయి చూడండి, ఎంత బాగుందో కదా అసలు, నాకు భలే అనిపించింది. ఈవెన్ వెదర్ కూడా చల్లగా ఎంతో బాగుంది. అండ్ నేను ఇందులో డిన్నర్ రెసిపీ కూడా షేర్ చేశాను చివరి వరకు.
ఇదేంటి? పిచ్చుకో చదువు.
అమ్మ గోవా.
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 ఇలా కాదు, గోవా కాదు, గ్వావా.
గోవా ఇక్కడ ఉంది మా.
గోవా కాదన్నా, గ్వావా.
గోవా.
ఇది ఉందా?
గోవా ఇక్కడ ఉంది.
ఇదేంటి?
అమ్మ అమ్మ, ఇది ఎవరు కట్టేస్తారు?
పోమగ్రనేట్ ఎవరు కట్ చేస్తారు? అమ్మ కట్ చేస్తుంది. సో
ఇది ఎవరు కట్ చేస్తామా?
ఎవరు కట్ చేశారు?
అమ్మ, ఇది ఎవరు చేస్తామా?
చదువుకుంటావా, చదువుకోవా? నాకు చెప్పేసే. Do you want to read?
అమ్మ, ఇది ఎవరు చేద్దామా?
నీకు చదవాలని లేదా అమ్మా?
మిగిలిన పాప కట్ చేసిందా?
ఇదేంటి?
ఇది దొంగ మళ్ళీ ఇలా చేస్తున్నాము.
ఠోంగానా? ఏ యానిమల్ ఇది?
దొంగ.
హ్యాండ్స్ నోట్లో పెట్టకూడదు కదా, డర్టీ హ్యాండ్స్ కదా. టాంగాని ఏ యానిమల్ రన్ చేస్తుంది?
రన్ రన్ అంటుంది.
రన్ రన్ అంటుందా? ఎవరిది?
దొంగ.
అవును, హార్సా? అండ్ ఏ యానిమల్ అది?
హెడ్.
హెడ్ లేదన్నా, యానిమల్ పేరేంటి?
దొంగ.
టోంగా, హార్స్ కార్ట్ అని కూడా అంటారు. ఓకే, దీన్ని ఏమంటారు?
అక్కడ అయితే.
ఆహా, ఇదా? ఇదేంటి?
ఇది బుల్లకట్.
బుల్లక్ కార్ట్. మరి ఇది?
స్లేట్.
స్లెడ్జ్. ఇది?
Camel cart.
Good girl. ఇది?
బేబీ.
బేబీ క్యారేజ్ అంటే ప్రామ్. చెప్పు.
కేవి క్యాబిన్ అంటే క్రామ్.
కేకు కేకు అంటే ప్రామ్ కాదు, ప్రామ్.
క్రామ్.
నోటి మీద చేతులు తీయాలి, సరిగ్గా కూర్చుని చదువుకోవాలి. పడుకుని చదువుకుంటే చదువు రాదు.
ఇక్కడ చేస్తా.
ఇక్కడ చేస్తావా? ఇదేంటి?
ట్రైసికల్ అమ్మా.
ట్రైసికిల్. మరి ఇదేంటి?
బైసికల్.
ఇది?
Moped.
Moped. Very good girl, వచ్చేసింది నీకు.
Motorcycle.
మరి ఇది?
Scooter. Motorcycle.
Motorcycle. Okay.
Auto rickshaw.
Auto.
Rickshaw.
Good job, very good.
Auto rickshaw.
కానీ నువ్వు సరిగ్గా కూర్చుని చదివితే బాగా వస్తుంది ఇంకా, ఓకేనా? Good girl. Wow, ఇదేంటి? కూర్చో.
Police.
ఇది పోలీసా? ఇదేంటి?
Car.
Car. ఇది?
Jack. June.
సరిగ్గా చెప్పు, ఇదేంటో.
Jack.
జాకా? నీవు కావాలని అబద్ధాలు ఆడుతున్నావు, నీకు తెలుసు. JEEP ఏమనాలి?
J
EEP, jeep.
E A J
JEEP ఏమిటంటారు?
J E E P.
Jeep. Wow కాదు, జీప్. ఇదేంటి?
Bus.
ఇది వ్యాన్ అమ్మా, గట్టిగా చెప్పచ్చమ్మా.
Van.
అమ్మో, అంత గట్టి కాదు. ఇదేంటి?
Truck.
Truck. ఇదేంటి?
Train. అక్కడ పైన ట్రైన్ ఉంది.
పైన ట్రైన్ ఉందా? ఓ my God. ఇదేంటి? స్కూల్లో ఇలాగా దొర్లి దొర్లి చదివితే టీచర్ నిన్ను పట్టుకోలేరు.
అమ్మా, ట్రైన్లో వెళ్తా.
ఇదేంటి? ఓకే, చదువుకోవడం ఇష్టం ఉందా లేదా?
వెళ్తా వెళ్తా.
ట్రైన్లో వెళ్తా.
కరోనాలో వెళ్ళకూడదు ఎక్కడికి. కాలుతో అలా అమ్మని కొట్టచ్చా? అమ్మ ఏడుస్తుంది. ఇదేంటి?
Airplane.
Aeroplane అది.
Airplane.
ఇవన్నీ types of trains. Train, metro. మెట్రోలో మనం ఎవరింటికి వెళ్ళాం ఒకసారి? సంపత్ మామ ఇంటికి వెళ్ళాం.
పాప.
ఇదేంటి? Future train, Monorail.
Future train. Monorail.
Okay,
Oh, wow.
ఇదేంటి పండు?
బోట్ అమ్మా.
ఫ్యాంటాస్టిక్. ఇది
ఇది
యాట్.
యాట్.
ఇది
స్టీమర్.
ఇక్కడ బుగ్గు మిర్చి అయితే బాగా రావట్లే. ఇదేంటో చెప్పు.
స్టీమర్.
స్టీమర్. గుడ్ గర్ల్. గట్టి చెప్పాలి.
క్రే.
సరిగ్గా చెప్పు నాన్న. ఇదేంటి?
క్రే.
క్రేనా? సరిగ్గా చెప్పు ఇదేంటో. Cargo ship.
Cargo ship ఇక్కడ వేస్తున్నారు.
ఇదేంటి? ఓషనే. ఓషన్ మీద ఏం వెళ్తుంది ఇంత పెద్దది?
వాటర్ వస్తుంది.
ఓషన్ మీద, వాటర్ మీద ఏముంది?
వేద వాటర్ ఓషన్ వైట్.
Oil tanker.
Oil tanker.
Okay, ఇప్పుడు ఇదేంటి?
Flight train.
Fighter plane. Good girl.
White ఎక్కుదాం.
ఎలా ఎక్కుతాం? మన ఇద్దరం ఎక్కాం కదా ఫైటర్ ప్లేన్ వైజాగ్ లో మొన్న, గుర్తుందా?
గుర్తుంది.
వండర్ఫుల్. ఇదేంటి?
ఇది ఎవరమ్మా?
అది ఎవరమ్మా? Fighter plane.
ఇది ఎవరు?
అందులో పైలట్ అంకుల్ ఉన్నారు.
పైలట్ అంకుల్ ఉన్నారు. పైలట్ అంకుల్ చూపించు.
బుక్ లో పైలట్ అంకుల్ని నేను ఎలా చూపిస్తాను? మీకేమైనా కనిపిస్తున్నారా? నాకే ఇంత బుర్రగా అనిపిస్తుంది.
అమ్మ.
ఇదేంటి?
అమ్మ, ఇది ఏరోప్లేన్. అమ్మ, దా ఎక్కుదాం.
ఏరోప్లేన్ ఎలా ఎక్కుతావు ప్రణవ్య?
ఇదే ఎక్కుదాం.
ఇప్పుడు మీకు అర్థమైందా నేను ఏం చేస్తాను? ఈ పిల్లని చదివించేటప్పుడు నానా కష్టాలు పడుతూ ఉంటానన్నమాట.
అమ్మ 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 అమ్మ.
ఇదేంటి?
హెలికాప్టర్ ఏరోప్లేన్లో ఉంటుంది.
హెలికాప్టర్ ఏరోప్లేన్ లో ఉంటుందా? నువ్వెక్కడుంటావు?
హెలికాప్టర్ ఉంటా.
నువ్వు ఎక్కడున్నావు? ఇదేంటి? మనం ఎందులో ఉన్నాం? దీన్ని ఏమంటారు? ఓ నో, ఏమైంది? నాకు ఇంకా ఏమైనా టిప్స్ చెప్తారా పిల్లలకి? దానికి కొన్న క్లిప్ నాకు పెట్టింది.
మామ, అమ్మ అమ్మ, ఇది చూద్దాం.
ఏం చెప్తాం?
అమ్మ అమ్మ, ఇది
ఓ నో, ఇది పడిపోయిందా?
అమ్మ అమ్మ అమ్మ
ఇది తర్వాత పెడదాం కానీ ఇక్కడ చదువుకోవాలి ఫస్ట్.
అమ్మ అమ్మ, దాంట్లో పోతుంది.
ఇది చెప్పు నాన్న, ఇదేంటి?
ఇది పేరేంటమ్మా?
Cable car.
ఇది ఎవరు?
మనము ఈసారి నిన్ను నేను కేబుల్ కార్ ఎక్కిస్తాను కైలాసగిరి వెళ్ళినప్పుడు, ఓకేనా?
ఇది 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 మా
రోప్ వే అంటారు దాన్ని యాక్చువల్గా, తెలుసా? ఇలా రోప్ వేలో కూర్చుని వెళ్ళేదాన్ని కేబుల్ కార్ అంటారు. ఓకే, అంటే కార్ అంటే రోడ్డు మీద వెళ్తుంది, కేబుల్స్ మీద వెళ్తున్నాయి కాబట్టి దీన్ని కేబుల్ కార్ అంటారు.
ఎక్కడ ఉంటుందమ్మా?
రోడ్డు మీద ఉంటుందమ్మా.
ఎక్కడ ఉంటుంది?
మనం ఇప్పుడు అపార్ట్మెంట్ బయటకు వెళ్ళామనుకో, రోడ్డు ఉంటుంది, దాని మీద ఏమేమి ఉంటాయి రోడ్డు మీద?
రోడ్ మీద ఇక్కడ ఉంటుంది.
అవునన్నా, మనం బయటికి వెళ్తాం కదా, అప్పుడు అమ్మ నీ చెయ్యి ఇలా పట్టుకుని ఎందుకు నడిపిస్తుంది? చాలా కార్, బస్, మోపెడ్ అన్నీ వస్తాయి కదా. అమ్మ చెయ్యియా? ఇదేంటి? Diesel tank. Okay, ఇదేంటి? ఓహో, ఇదేంటి? Space ship, space craft.
అమ్మ అమ్మ ఇది కాదా?
ఇది
Fire engine.
Very good.
మా ఫైర్ ఇంజన్ ఇక్కడ ఇలా ఇక్కడ ఇలా చేస్తుంది.
మరి ఇది?
అంబులెన్స్.
ఇది
ట్రాక్టర్.
Good job. Fruits చదువుతావా, వెజిటబుల్స్ చదువుతావా? నీకు హిందీ అప్పుడే నాకు నేను చెప్పలేనే.
అమ్మ చూద్దాం.
చూడ్డానికి ఇదెందుకు, ఇంకో బుక్ ఉంది కదా, అది చూడు. ఇది చదువుతాం. ఇవి అన్నీ వచ్చు కదమ్మా, కొత్తవి నేర్చుకోవాలి కదా, అందుకని ఇది చదువుతాం. ఇది ఓకేనా నీకు యానిమల్ సాంగ్? ఓకే.
ఇప్పటికి ఓట్స్తో చీలా అంటే దోశలాగా అనమాట. యూజువల్గా బటర్ మిల్క్, బాంబే రవ్వ కలిపి చేస్తాను. అలా కాకుండా నేను ఇప్పుడు ఓట్స్ని వేయించి తినడం నేర్చుకున్నాను కదా, ఇంకా ఈజీగా ఇన్స్టెంట్గా ఎలా చేసుకోవచ్చో మీకు చూపిస్తాను. కంప్లీట్గా ఇది హెల్దీ అండి. ఆయిల్ ప్లేస్లో గీ యూస్ చేసుకోండి, ఇంకా మీకు అసలు ఏం ప్రాబ్లం అనిపించదు. సో ఓట్స్ని రోస్ట్ చేసుకోవాలి అని నేను మొన్న స్మూదీ చెప్పినప్పుడు చెప్పాను కదా, అప్పుడైతే ఇంకా హెల్దీ డైజెషన్ విషయంలో అని. ఒక 2-3 స్పూన్స్ ఆఫ్ చిక్పీ ఫ్లవర్ అంటే మన శనగపిండి, అది ప్రోటీన్, చాలా మంచి ప్రోటీన్ అండి, అది తినచ్చు, ఏమీ అవ్వదు. ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ క్యారెట్ తురుము, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, ఇవే మనకు కావాలి. ఓట్స్ చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవడమే. ఇవేంటంటే మా చెట్టు మెంతాకు అనమాట. మైక్రో గ్రీను కాదు, మ్యాక్రో గ్రీను కాదు, ఇది ఇంకా చెట్టు మొత్తంలో మిగిలిపోయిన ఆకు ఇదే ఉంది. తీసి కడిగి పెట్టాను యాడ్ చేద్దాము అని. సో ఇవైతే మనకి రెడీగా ఉన్నాయి. కూల్ అయిన తర్వాత నేను గ్రైండ్ చేసేసుకుంటున్నాను. పౌడర్ 1 మినిట్లో, 1 మినిట్ కూడా పట్టదు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇది అందులో యాడ్ చేసుకొని మనము వాటర్ కలుపుకోవడమే. సో వాటర్ ఎలా కలుపుతారంటే, దోశ వేసుకోవడానికి మీకు వీలుగా వస్తే well and good. Binding agent కింద శనగపిండి పనిచేస్తుంది, కానీ పల్చటి దోశలు అయితే రావు, ఊతప్పంలాగా వస్తుంది. కొంచెం బటర్ మిల్క్ అలా ఏమైనా ట్రై చేయొచ్చు మీరు కావాలనుకుంటే, నచ్చితే మీకు ఆ ఫ్లేవర్ కూడా. మీరు వాటర్ మిక్స్ చేసుకుంటూ వేసుకుంటూ ఉండాలి. ఎక్కువ మనం పోసినా కూడా అది తొందరగానే పీల్చుకుపోతుంది. ఇదే థిక్గా వేసుకొని పొంగణాలు అంటే అదే గుంట పొంగణాలు ఉంటాయి కదా, అలా వేసుకోవచ్చు. లేదా పునుగులు, పకోడీ ఆ ఫామ్లో కూడా మీరు డీప్ ఫ్రై చేసుకోవచ్చు అండి. బట్ డీప్ ఫ్రైస్ అవాయిడ్ చేయాల్సి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఈరోజు లైఫ్ స్టైల్స్ వల్ల ఇలా మనము ప్యాన్ మీద వేసుకోవడమే. బాగా స్ప్రెడ్ చేసుకోండి, ఎడ్జెస్ థిన్గా, సెంటర్లో కూడా. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు శనగపిండి టేస్ట్ ఎక్కువ డామినేట్ చేస్తుంది కాబట్టి చూసి వేసుకోండి. శనగపిండి వల్లే మనకు ఎల్లోయిష్గా అనిపిస్తుంది. ఎక్స్ట్రా పసుపు అవేమీ యాడ్ చేయకుండా. నేను చెప్పాను కదా, నేను ఉప్పు జీలకర్ర యాడ్ చేశాను. కావాలంటే మీరు కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మనకి వస్తుంది. నేను ఫ్లాక్స్ సీడ్ పొడితో తింటున్నాను. మీరు కావాలంటే ఏదైనా పచ్చడితో కూడా తినచ్చు. చాలా అంటే చాలా సింపుల్, హెల్దీ. ఇది బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్గా చేసుకోవచ్చు, డిన్నర్గా కూడా చేయొచ్చు. అండ్ ఉడికిందా లేదా అని మీతో చెప్తున్నాను కదా, ఉడికింది. ఈవెన్ ఇది చల్లారిపోయినా కూడా బాగుంటుందండి. మీరు పిల్లలకి కూడా పెట్టచ్చు, ఏ ఏజ్ గ్రూప్ అయినా కూడా తినగలిగితే. సో తప్పకుండా మీరు ట్రై చేయండి, ఎలా ఉంది ఏంటి అని. అండ్ ఎప్పుడు స్మూదీ, ఓట్ మీల్ ఇలా కాకుండా ఓట్స్తో చీలా అలాగా మీరు ఉప్మా అన్నీ కూడా చేసుకోవచ్చు. సో మీ అందరికీ వాళ్ళ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి. అండ్ నిన్నటి వీడియోకి కామెంట్స్ అవి ఆఫ్ అయిపోయి ఉన్నాయి, నేను టర్న్ ఆన్ చేసుకోలేదండి, చూసుకోలేదు, లేట్ నైట్ చూసుకున్నాను. సో ఎవరికైనా నిన్న వీడియో గురించి కామెంట్, ఒకసారి ఆ వీడియోకి వెళ్ళి కామెంట్ చేయండి. Thank you so much for watching and keep loving. Bye.